వీరే కోటేష్ గారు, ప్లీజ్.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. What Mustafa, వీళ్ళంతా ఎవరు?
Income tax officer sir.
Income tax ఆఫీసర్సా? వీళ్ళని చూస్తుంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో రోల్డ్ గోల్డ్ సామాన్లు అమ్ముకునే వాళ్ళగా ఉన్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కదా, అట్మాస్ఫియర్ బట్టి ఏరియాని బట్టి అలా తయారై వస్తుంటారనమాట.
Is it? అయినా మన సైడ్ నుంచి ఏం ప్రాబ్లం లేదే, ఎందుకే టెంట పడుతున్నారు?
మీలాంటి క్లీన్ పర్సన్ ని ఓసారి చూడాలనిపించింది సార్.
ఎలా ఉన్నప్పుడా?
వజ్రం నేల మీద ఉన్నా గాల్లో ఉన్నా వజ్రం వజ్రమే సార్.
మూత నేల మీద ఉన్నా సీసా మీద ఉన్నా మూత వాల్యూ మూతదే నాయనా. సారీ, మీతో మాట్లాడుతూ కూర్చుంటే నా మూతల కలెక్షన్ దెబ్బతింటుంది.
కావాలంటే మేము ఏరి పెడతాం సార్, మా సందేహాలు తీర్చండి.
అడగండి, సందేహమే సగం బలం.
మీరిలా మూతలేరుకునే పైకొచ్చారట కదా?
ఎగ్జాక్ట్లీ. ప్రతి మనిషి స్టెప్పుల వారీగా పైకొస్తే నేను మూతల వారీగా పైకొచ్చాను.
అన్ని కోట్లు సంపాదించి కూడా ఇలా మూతలేరుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదండి?
Control your tongue secretary.
Yes please.
Zero. చూడండి, దేశానికి స్వతంత్రం వచ్చింది కదా అని మహాత్మా గాంధీ గారు జీడిపప్పు తిన్నాడా? లేదే, వేరుశనగ పప్పే తిన్నాడు. ఖద్దరే కంటిన్యూ చేశాడు గాని జీన్స్ కి షిఫ్ట్ అయ్యాడా? లేదే. అలాగే నేను కూడా. ఈ దేశానికి గాంధీ గారు సీసా అయితే ఆ సీసాకి మూతని నేను.